హలో వ్యూవర్స్, ఈరోజు Mana Inti Healthy Foodsలో egg dum biryani ఎలా చేయాలో చూపించబోతున్నాను. నార్మల్గా అయితే బాస్మతి రైస్ యూజ్ చేస్తాం కదా, అలా కాకుండా మనం డైలీ ఇంట్లో వండుకునే రైస్తోనే biryani పొడి పొడిగా టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో 1 కప్ వరకు నార్మల్ రైస్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న రైస్లో 3 to 4 cups వరకు వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుందాం. ఇందులో biryani ఐటమ్స్ వేసుకుందాము. Biryani ఆకు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, జాజి పువ్వు, అలా biryani స్పైసెస్ అన్నీ వేసుకొని ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని అంతా కలుపుకుందాం. ఆయిల్ వేయడం వల్ల రైస్ పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు రైస్ని మనం వండుకుందాం. మధ్య మధ్యలో చూసుకుంటూ మరీ ముద్దవ్వకుండా చెక్ చేసుకోవాలి. రైస్ ఇలా 70% ఉడికింది అనేసరికి కొంచెం పలుగ్గా ఉన్నప్పుడే వాచేయాలి. ఈ విధంగా పలుగ్గా ఉన్నప్పుడు గంజిని వాచేసి ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇది కొంచెం చల్లారితే ఇంకా పొడిగా ఉంటుంది. పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 to 3 tea spoons వరకు ఆయిల్ హీట్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత flame medium to high adjust చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు బాగా వేగి కలర్ మారాక ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. అదే కడాయిలో చిటికెడు పసుపు, పావు టీ స్పూన్ కారం, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని 4 గుడ్లు ఉడకబెట్టుకొని కొద్దిగా ఘాట్లు పెట్టి ఇందులో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇలా కలర్ చేంజ్ అవుతుంది అనేసరికి ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. అదే కడాయిలో 2 to 3 tea spoons వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆల్రెడీ మనం రైస్లో వాడిన స్పైసెస్సే biryani ఐటమ్స్ ఇందులో వేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన 2 ఉల్లిపాయలు, అలాగే 2 పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కరివేపాకు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజ్ టొమాటో ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టొమాటోస్ అన్నీ సాఫ్ట్ అవుతాయి. ఒకసారి బాగా కలుపుకొని అందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ biryani masala పౌడర్, రుచికి సరిపడా సాల్ట్ అన్నీ వేసుకొని మసాలా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మసాలా అంతా బాగా కలిసిన తర్వాత ఇందులో కొద్దిగా పలుచగా చేసిన పావు కప్పు పెరుగు వేసుకొని మీడియం ఫ్లేమ్లో 1 నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. అంతా బాగా కలిసిన తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా ఇందులో వేసుకొని 1 నిమిషం పాటు మసాలా బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ మసాలా గ్రేవీలో సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. ఆల్రెడీ రైస్లో వేసాం కాబట్టి ఎక్కువ పట్టదు.
నెక్స్ట్ ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర, ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు సగం ఇందులో వేసుకోవాలి. అలాగే ఆల్రెడీ కుక్ చేసుకున్న రైస్ కూడా మొత్తం అంతా వేసుకొని కడాయి మొత్తం అడ్జస్ట్ చేసుకోవాలి. రైస్ని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఇందులో ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు పైన చల్లుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, కలర్ఫుల్గా కనిపించడానికి ఫుడ్ కలర్ బదులు రైస్లోంచి వచ్చిన గింజలో కొద్దిగా పసుపు వేసుకొని 2 to 3 tea spoons వరకు ఇలా పైన వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ గీ కూడా వేసుకొని చిటికెడు గరం మసాలా కూడా పైన ఇలా చల్లుకొని ఆవిరిపోకుండా మూత పెట్టుకోవాలి. ఒక 5 to 6 minutes పాటు మీడియం ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే రైస్ బాగా దమ్ అయి కుక్ అయ్యింది. అలాగే ఎక్కడ కూడా మాడలేదు. రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగుంది. అలాగే టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఒకేషన్స్లో కాకుండా మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు హ్యాపీగా ఇంట్లో ఈజీగా చేసుకొని తినేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు అప్డేట్ అవుతాయి. Thank you for watching.